కోటగిరిలో ఘనంగా మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి జన్మదిన వేడుకలు నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని శనివారం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఒకరికొకరు స్వీట్లు పంచుకుంటూ ఘనంగా నిర్వహించుకున్నారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మాజీ శాసనసభ్యులు ఏనుగు రవీందర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంగాధర్ దేశాయ్ సాయిరెడ్డి మాజీ ఎంపీటీసీ సలీం సాయిబాబా अजीद वाजिद सोहेल यादल बर्ला बुमय मोहम्मद वहीद, नवीद जुबेर खा कांग्रेस पार्टी नायक तरह पागो वो यार लो जी एक बार जीपा इधर आ सामने तुम्हें ये नहीं तुम्हारा वहां जा दो सरकार करो वीडियो बना ले अरे जरा आओ जी हमारा भी है रविंद्र ने कहा नायक करताम रविंद्र ने कहा नायक करताम रविंद्र ने कहा नायक करताम जय कांग्रेस जय कांग्रेस जय कांग्रेस जय कांग्रेस अभी आ ना जरा फोन मत बोल रहा మండలంలో కాంగ్రెస్ కార్యకర్తలంతా కలిసి జరుపుకోవడం జరిగింది మరి రెడ్డి గారి నాయకత్వంలో మరి మాంకోవడంలో అసలైన కాంగ్రెస్ కార్యకర్తలు వారు ఎప్పటి ఉన్నారు మరి కాంగ్రెస్ కోసం కృషి చేస్తూ ఉన్నారు మరి వారికి కాంగ్రెస్ పార్టీ మర్చిపోకుండా వారి యొక్క జన్మదిన వారి విదేశాల మేము అడిగినాం వారికి కూడా మరి ఈ కొడుకుని రమ్మని చెప్పడం కురడం జరిగింది కానీ వారు విదేశీ పర్యటన వెళ్ళడం వల్ల ఇక్కడ ఉన్న కార్యకర్తలే మరి ఈ యొక్క భక్తులే కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి వారికి భగవంతుడు ఎల్లవేళలా మరి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇలాంటి పరుతులు ఎన్నో జరగాలి అని చెప్పి కోరుకుంటూ మరి వారు రాబో కాలంలో దగ్గకుండా నా ఈ యొక్క నియోజకవర్గానికి నాయకత్వం వహిస్తున్నారు కనుక ఇక్కడ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి తప్పకుండా మళ్ళీ ఎన్నికలు వస్తే వారి కోసం వారికి విజయం కోసం పూర్తికి చేయడానికి ఇక్కడ ఉన్న ఒకటైన కాంగ్రెస్ కార్యకర్తలు చంద్రబాబు తెలియజేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఇచ్చిన హామీలన్నీ మరి అమలు పరచడం జరుగుతున్నది మరి బస్సులు ఫ్రీ అని చెప్పి కోసం బస్ ఉంది మరి ఈ యొక్క కానీ ఉద్యోగం కానీ మరి ఇవాళ రిజర్వేషన్ విషయానికి వస్తే గతంలో ఏ ప్రభుత్వం కూడా రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ పెంచడానికి దాని విషయంలో మాట్లాడడానికి సంఖ్యన గత ప్రభుత్వాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి అసెంబ్లీలో ఒక తీర్మానం పెట్టి తీర్మానం ఆమోదింపజేసుకొని ఇవాళ కేంద్ర స్థాయిలో వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ మంత్రి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి పోవడానికి కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కృషికి ప్రజలు హర్షిస్తున్నారు తప్పకుండా రాబో కాలంలో కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మరి ఈ రవీంద్ర గారి నాయకత్వంలో ఇక్కడ వాళ్ళు కూడా కార్యకర్తలు అంతా భార్య పడే ఉన్నారని చెప్పి తెలియజేస్తూ మరి ఇక విమర్శలు కాకుండా మరి ఏదో వైపు కాంగ్రెస్ పార్టీ కొంతమంది స్వార్థ స్వార్థపరులు સ્વ અસલિ કંગ્રે કંપણ વસલ કાર્યકર્શ રવિંદર ઉંગ્રેસ